Audio Jungle.
Nammika Ruchi chanalకి స్వాగతం అండి. కరకరలాడుతూ కారబూందీ అండి. ఇలా చేశారంటే అసలు వద్దనకుండా తింటారు, అంత బాగుంటుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. క్రిస్పీగా కరకరలాడుతూ తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. ఒకసారి చేసి పెట్టారంటే పిల్లలు ప్రతిరోజు ఈవినింగ్ ఇదే కావాలంటారు. ఒకసారి చేసి పెట్టుకున్నారంటే నెల వరకు తినవచ్చండి. ఇలా పచ్చిశనగపిండి తెచ్చుకుని ఎండలో పోసుకోవాలండి. 4 గంటల పాటు ఎండబెట్టుకోవాలి. బాగా ఎండబెట్టుకోవాలండి. ఎండిన పిండి అయితే పూస బాగా పడుతుంది. ఇది తవ్వండి. ఇది తవ్వతో 2 తవ్వలు శనగపిండి వేసుకోవాలి. అన్నీ కరెక్ట్ కొలతలతో అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్ మీకు. 2 తవ్వలు పచ్చిశనగపిండి వేసుకోవాలి. మనం మరపట్టించుకున్న పిండి అండి ఇది. ఇప్పుడు వరిపిండి కూడా ఎండలో పెట్టుకోవాలి. అది కూడా 4 గంటల పాటు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న పిండి ఒక తవుడు వేసుకోవాలండి. 2 తవ్వలు పచ్చిశనగపిండి, ఒక తవుడు వరిపిండి, రైస్ ఫ్లోర్, ఈ రెండు కలిపి మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకుని అందుట్లో వాటర్ పోసి కలుపుకోవాలండి. వాటర్ పోసుకుని కలుపుకోవాలి. బాగా జారుగా కాకుండా బాగా గట్టిగా కాకుండా సమత్రంగా కలుపుకోవాలి. చూడండి, అస్సలు ఉండలు లేకుండా కలుపుకోవాలండి. సాఫ్ట్గా కలుపుకోవాలి, జారుగా రావాలండి. ఇప్పుడు స్టవ్ పై ఒక బాణలి పెట్టుకోవాలి. దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. అది వీట్ అయింది లేనిది ఇలా చెక్ చేసుకోవాలండి. మిఠాయి తూసే జల్లెడండి. ఈ జల్లెడలో పోసుకోవాలి పిండి. ఈ జల్లెడ మనకి మార్కెట్లో దొరుకుతుందండి. అందుబాటులో లేని వారు తెచ్చుకోవచ్చు. ఇలా పోసి ఇలా చేత్తో ఇలాగలాగని అది సరిగ్గా రాలేకపోతే ఇలా మునివేళ్లతో కలుపుకోవాలండి. అరిచేత్తో మాత్రం రుద్దకూడదండి, తోకలు వచ్చేస్తాయి అరిచేతిలో రుద్దితే. ఇలా మునివేళ్లతో కలుపుకుంటే పూసలు బాగా పడతాయండి. ఇలా చూడండి, బూందీ అయితే పూస పూసలుగా చక్కగా తేలింది. ఇలా మొత్తం పిండి అంతా కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి. చూడండి, క్రిస్పీగా చాలా బాగా వచ్చిందండి. కరకరలాడుతూ ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేద్దాము. జీలకర్ర, లవంగ మగ్గులు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకుని అది పక్కన పెట్టేసుకోవాలి.
ఇలా మొత్తం అందుట్లో వేసేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలండి. గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీలు ఫ్రై చేసుకోవాలి. హాఫ్ కిలో పల్లీలు వేసుకున్నాను నేను. హాఫ్ కిలో పల్లీలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి, దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉంటాయండి, మంచి హెల్తీ ఫుడ్ కూడా. అవి తీసేసి ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని సపరేట్ చేసుకోవాలండి. ఇప్పుడు వేగిపోయాక పక్కకు తీసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నూనె పొంగి ఆగిపోయిందంటే మనకి ఫ్రై అయిపోయినట్లే అది. ఇలా తీసేసుకుని వెల్లుల్లిపాయలండి ఇవి, పావు కేజీ వెల్లుల్లిపాయలండి ఇవి. ఇవి బాగా మెత్తగా చెదగొట్టేసి ఫ్రై చేసుకోవాలి. అవి కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా ఇప్పుడు బూందీలు వేసేసుకోవాలండి. ఇప్పుడు మసాలా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. దాంట్లోకి పచ్చికారం అండి, పచ్చికారం కలుపుకోవాలి. దాంట్లోకి మసాలాలో పచ్చికారం వేసుకోవాలండి. మసాలా, కారము, సాల్టు మూడు మిక్స్ చేసుకుని కలుపుకోవాలి. అచ్చంగా వెండి మిరపకాయల కారం అండి ఇది. 3 స్పూన్లు అయితే సాల్ట్ పడింది. మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలి చేతితోటి, బాగా కలుపుకోవాలండి. మొత్తం బాగా మసాలా, కారం, సాల్టు అన్నీ కలిపితేనే టేస్ట్ బాగుంటుందండి. ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు బూందీ అంతా స్కిప్ చేయకుండా చూడండి. ఒక పెద్ద పళ్ళెం తీసుకుని అందుట్లో పోసేసుకోవాలి. పోసేసుకుని మొత్తం కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, అలాగే పల్లీలు అందులో వేసేసుకోవాలి. అందుట్లో పైన కారం, మసాలా కారం అంతా జల్లేసుకోవాలి. మసాలా, ఎల్లుల్లిపాయలు, అలాగే కారం, సాల్టు, జీలకర్ర, లవంగ మొగ్గల మసాలా అండి. ఇవన్నీ బాగా పూసకు పట్టించుకోవాలి. చాలా టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, అంత బాగుంది టేస్టు, కరకరలాడుతూ చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, హైప్ ఇవ్వండి.